జాతీయ స్థాయిలో పడిపోతున్న హైదరాబాద్ మెట్రో. సుస్థిర ప్రభుత్వం, సమర్థ నాయకత్వంలో పదేండ్లలో తెలంగాణ అన్ని రంగాల్లో అత్యుత్తమంగా ఎదుగుతూ వచ్చింది. హైదరాబాద్ మహానగరం అన్ని రంగాల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మంచి ర్యాంకులు, అత్యుత్తమ స్థానాలను సొంతం చేసుకుంది. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అవుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలు మహానగరానికి శాపంగా మారాయి. ఎప్పటికప్పుడు వైఫల్యాలు బయటపడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ మెట్రో రైలు భవిష్యత్ ప్రశ్నార్థకంగా మిగులుతుండడం ఆందోళన కలిగిస్తోంది. ఏడేళ్ల కిందట మెట్రో ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసింది కేసీఆర్ సర్కార్. ప్రపంచంలోని అతిపెద్ద పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్ గా ప్రాజెక్టుకు హైదరాబాద్ మెట్రో రైల్ ఘన చరిత్ర సొంతం చేసుకుంది. మహానగరంలో అత్యాధునిక ప్రజా రవాణా వ్యవస్థలో అత్యంత కీలకమైన మెట్రో రైలు ప్రాజెక్టులను కాంగ్రెస్ ఇష్టారాజ్యంగా మార్చివేసింది. గత కేసీఆర్ ప్రభుత్వం మొత్తం నాలుగు వందల పదిహేను కిలోమీటర్ల మేర నగరం నలుమూలల మెట్రో మార్గాలను దశల వారీగా నిర్మించాలని ప్రతిపాదనను సిద్ధం చేశారు. క్షేత్రస్థాయిలో పనులు కడితే చేపడితే వాటిని పూర్తిగా రద్దు చేసింది రేవంత్ సర్కార్. కొత్త మార్గాలను డెబ్బై కిలోమీటర్లకు పరిమితం చేసి తాజాగా ప్రతిపాదించింది. మెట్రో ప్రాజెక్టు విషయంలో గత తొమ్మిది నెలల కాలంలో రేవంత్ సర్కారు సాధించింది శూన్యం. కొత్తగా ఒక్క మెట్రో ప్రాజెక్టుకు కేంద్రం నుంచి అనుమతులు రాలేదు. ఒక్క కిలోమీటర్ మెట్రో మార్గం నిర్మాణం జరగడం లేదు. దీంతో దేశంలో హైదరాబాద్ మెట్రో రైలు స్థానం ఐదవ స్థానానికి పడిపోయింది. ఇప్పటి వరకు డెబ్బై కిలోమీటర్ల మేర ప్రతిపాదించిన ఏడు మార్గాలకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టుకు నివేదికలు సిద్ధం చేయలేదని దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఒకవైపు హైదరాబాద్ కంటే వెనకబడి ఉన్న చెన్నై, బెంగళూరు, పూణే వంటి నగరాల్లో వందకు పైగా కిలోమీటర్ల మార్గాలు నిర్మాణంలో ఉంటే హైదరాబాద్ లో మాత్రం నిర్వహణలో ఉంది కేవలం అరవై తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే. ఇక ప్రతిపాదనల దశలో ఉన్న డెబ్బై కిలోమీటర్ల మార్గానికి ఎప్పుడు డిపిఆర్ వస్తుంది? మరి దానికి కేంద్రం నుంచి అనుమతులు, నిధుల కేటాయింపు అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. హైదరాబాద్ మెట్రో మార్గాన్ని రూపకరణ చేసింది కేసీఆర్ సర్కార్. అందుకే గ్రేటర్లో బీఆర్ఎస్ కు ఎంతో ఆదరణ. మొన్నటి ఎన్నికల్లో నగర పరిధిలో బీఆర్ఎస్ గెలుపునకు కారణం కూడా మెట్రో ప్రాజెక్టే. Private public partnership P P P model సుమారు పద్నాలుగు వేల నూట ముప్పై రెండు వేల కోట్ల వ్యయంతో మెట్రో ప్రాజెక్టును ప్రారంభించారు. రెండు వేల పదిహేడు నవంబర్ నుంచి ఎల్బీ నగర్, మియాపూర్ మరియు జేబీఎస్, ఎంజీబీఎస్, నాగోల్, రాయదుర్గ కారిడార్ల పరిధిలోని అరవై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది కిలోమీటర్ల మార్గంలో రైలు నడుస్తున్నాయి. ఆరంభంలో హైదరాబాద్ మెట్రో రైలు అధికారులు అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. హెచ్ఎంఆర్ ఎండి మరియు ఎస్వీఎస్ రెడ్డి ఆధ్వర్యంలో ఎల్ఎన్టీ అధికారులు తీవ్రంగా కృషి చేసి ఆయా కారిడార్లలో పిల్లర్ల నిర్మాణానికి రావాల్సిన ఆస్తులు సేకరణకు పకడ్బందీగా చేశారు. సమర్థవంతంగా పనులు పూర్తి చేసి అందుబాటులోకి వచ్చారు. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతున్న రైళ్లు రాత్రి పదకొండు గంటల వరకు నిర్విరామంగా నడుస్తూ అన్ని వర్గాల ప్రజలకు రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. ప్రతి మూడు నుంచి ఆరు నిమిషాలకు ఒకసారి రైలు వస్తుండటంతో ప్రయాణికులు పెద్ద ఎత్తున వాటిని సద్వినియోగం చేసుకుంటున్నారు. కోవిడ్ కాలంలో ప్రయాణికుల సంఖ్య కొంత మేరకు తగ్గినా మళ్లీ పుంజుకుంది. ఇక క్యారిడార్ వన్ లోని ఎల్బీ నగర్ లో రోజుకు నలభై నుంచి యాభై వేల మంది, క్యారిడార్ మూడులోని రాయదుర్గంలో ముప్పై ఐదు నుంచి నలభై వేల మంది ప్రయాణిస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు.
క్యారిడార్ టూ జేబీఎస్ మరియు ఎంజీబీఎస్ లో తక్కువ మొత్తంలో ఉంటున్నారని, ఈ మార్గంలో రోజులో గరిష్టంగా ఇరవై ఐదు వేలు దాటడం లేదని పేర్కొంటున్నారు. వచ్చే మూడేళ్లలో ఎనభై కోట్ల మందికి చేరేందుకు ప్రయత్నిస్తామని అధికారులు చెప్తున్నారు. కానీ జాతీయ స్థాయిలో మాత్రం హైదరాబాద్ మెట్రో రైలు స్థానం పడిపోతుండడం మాత్రం ఆందోళన కలిగిస్తోంది.